Hi friends, welcome back to Shiva kundana vlogs. ఈ వీడియోలో రెండు రకాల ఈవినింగ్ స్నాక్స్ రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే మురుమురాల లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 3 కప్పులు మురుమురాలు వేసుకొని క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే కడాయిలో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని మనం ఏ కప్పుతో అయితే మురుమురాలను వేసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బెల్లం వేసుకోండి. స్టవ్ బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోండి. బెల్లం కరిగినంతసేపు ఈ విధంగా కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా బెల్లం బాగా కరిగిన తర్వాత పావు స్పూన్ వంట సోడా వేసుకొని కలుపుకోండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న మురుమురాలను ఇందులో వేసుకొని బాగా కలుపుకోండి. ఈ విధంగా బొరుగులకి బెల్లం అంతా బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇది కొంచెం చల్లబడిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని ఉండలు చుట్టుకోండి. ఈ విధంగా ఎలాంటి పాకం వాడకుండా ఇంట్లో సింపుల్గా మురమురాల లడ్డు తయారు చేసుకోవచ్చు.
ఇప్పుడు కీరాతో గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీటి కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు బియ్యం పిండి వేసుకోండి. ఇప్పుడు ఒక కీరా, ఒక క్యారెట్ తుడుము పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కరివేపాకు, 2-3 పచ్చిమిరపకాయలు, ఉంటే చిన్న అల్లం ముక్క వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఈ బియ్యం పిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని నానబెట్టిన 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోండి. ఇందులోనే మనం మిక్సీ వేసుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు నువ్వులు యాడ్ చేసుకోండి. ఇందాక తుడుము పట్టుకున్న కీరా, క్యారెట్ తురుము వేసుకొని బాగా కలుపుకోండి. ఇందులో ఇంకా వాటర్ యాడ్ చేసుకోకండి. కీరాలో ఉన్న వాటర్తోనే పిండి అంతా కలిసిపోతుంది. ఈ విధంగా పిండి అంతా ముద్దలాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడి చేసుకోండి. ఒక తడి క్లాత్ తీసుకొని ఇందాక మనం కలుపుకున్న పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఉండలాగా చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా గారెల్లాగా చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కాక మనం చేసుకున్న గారెల్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. ఈ విధంగా గోల్డ్ కలర్కి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే మిగిలిన పిండి అంతా కూడా గారెల్లాగా చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు సొరకాయతో కాకుండా ఇలా కీరా, క్యారెట్తో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. క్రిస్పీగా టేస్టీగా కీరా గారెలు రెడీ అయినాయి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.